అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మాసం ఇరవై తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ ఫలితాలను వీడియోలో మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణ ఇంటి సమస్యలు గాని శారీరకంగా గానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదా నమ్మకంతో ఒక్కసారి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృచ్చిక రాశి వారికి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదిలవద్దు వెందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అంశాల తొలగనం కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి దైవ బలం రక్షిస్తుంది ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాల తొలగున మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు స్థిరాస్తి కొనుగోలు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో బుద్ధి ముందుకు సాగితే ఇబ్బందులు నూతన కొనుగోలు చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు శుభ ఫలితాలను అందుకుంటారు సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది ఒక ముఖ్యమైనటువంటి సమస్యను పరిష్కరిస్తారు సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో పని చేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు ప్రతి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెరచేనియవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రానియవద్దు అధికారులతో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనులు త్వర తగ్గిన విజయాన్ని అందిస్తాయి బాధితులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు లాభదాయకమైనటువంటి ఫలితాలు ఏర్పడిన స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మిగతా పై చేయిగా నిలుస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని ఆర్పరుచుకుంటారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆర్థికంగా వృద్ధి చెందుతారు ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు మనసు పెట్టి పనిచేస్తే విజయాన్ని సాధిస్తారు మిత్రుల వలన మేలు చేకూరుతుంది శ్రమ తగ్గుతుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఆర్థిక లాభాలు ఏర్పడిన మంచి ఫలితాలను అందుకుంటారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాలా సహకరిస్తుంది మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు ఆత్మవిశ్వాసం సడలకున్నా చూసుకుంటారు చేపట్టినటువంటి పని లో నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు అదృష్టం వరిస్తుంది మనోబలం బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు గొప్ప పనులు చేపడతారు మీరు అనుకున్నది సిద్ధిస్తుంది స్వస్థాన ప్రాప్తి కలదు కీలక నిర్ణయాలను తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడతారు కీలక వ్యవహారాలలో శ్రద్ధగా ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి వ్యవహార పెద్దల సలహాలు మేలు చేస్తాయి విజయాలను సాధిస్తారు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన అవసరానికి ధనం లభిస్తుంది నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది వార్తలను వింటారు ముఖ్యమైన కొనుగోలు చేస్తారు ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది మిత్రబలం పెరుగుతుంది అధికారులను మెప్పిస్తారు బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది పెద్దల నుంచి ప్రోత్సాహకాలు అందిన తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన ఆర్థిక లాభాదేవీలు అశాధానికంగా సాగున కీలక విషయాల్లో రాణిస్తారు ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు స్థిరాస్తి వ్యవహారాలలో చికాకులు తొలగున చేపట్టినటువంటి పనులు చచ్చకా పూర్తి చేస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున నూతన వ్యూహాలతో ముందుకు సాగుతారు ఉద్యోగాలలో బాధితులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ఆర్థిక స్థితి ఆశాజనంగా ఉంటుంది సమాజంలో పెద్దల నుంచి ప్రశంసలు అందిన సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు చిన్ననాటి మిత్రులు కలయక ఆనందాన్ని ఏర్పరుస్తుంది మంచి మాట తీరుతో అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారం సజావుగా సాగిన ఉద్యోగ బాధితులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ఉన్నత పదవులు ఏర్పడిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు దాయాదులతో వివాదాలను పరిష్కరిస్తారు అదేవిధంగా నిరుద్యోగులకు లభించినటువంటి ఉన్నత అవకాశాలు లభిస్తాయి ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరిగిన నూతన వ్యాపారాన్ని ప్రారంభించి లాభాలను అందుకుంటారు వృత్తి ఉద్యోగాలలో శుభవార్తలు అందిన సమాజంలో పలుకుబడి పెరుగుతుంది వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆ